వావ్ వావ్ వావ్, అసలు ఏం జరుగుతుంది? నేను చూస్తుంది లైవ్ మ్యాచా లేదా హైలైట్సా? లేకపోతే ఏంటి భయ్యా, గేమ్లో క్రికెట్ ఆడినట్లు ఆ షాట్స్ ఏంటి, ఆ సిక్స్ల మోతేంటి? బాదుడే బాదుడు కొడుతున్నారు సార్, పట్టుకొని పట్టుకొని మరి కొడుతున్నారు sir. Sanju Baba is back again. మళ్ళీ సెంచరీతో సౌత్ ఆఫ్రికా బౌలర్ కి డ్రాప్స్ పడేలా చేశాడు. ఇక మన తెలుగు కుర్రాడైన తిలక్ వర్మ బాబోయ్, ఇతను మన కెప్టెన్ సూర్యాబాయ్ ప్లేస్ నే కబ్జా చేసేలా ఉన్నాడు కదయ్యా. ఫస్ట్ డౌన్ లో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ బ్యాక్ టు బ్యాక్ సెంచరీలతో సౌత్ ఆఫ్రికా వెన్ను విరిచాడనే చెప్పాలి. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా బ్యాటింగ్ లో సౌత్ ఆఫ్రికాకు చుక్కలు చూపించిందనే చెప్పొచ్చు. ఓపెనర్స్ అభిషేక్ శర్మ అండ్ సంజు సామ్సన్ టీమిండియాకు మంచి ఆరంభాన్నే ఇచ్చారు. పవర్ ప్లేలో చివరి ఓవర్లో 73 రన్స్ వద్ద అభిషేక్ శర్మ 18 బాల్స్ లో 36 రన్ చేసి అవుట్ కాగా, ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన తిలక్ వర్మ సంజుతో కలిసి బీభత్సమే సృష్టించాడు భయ్యా. ఇద్దరు సెంచరీలతో తుఫాన్ని రేగెత్తించారు. టీ20 క్రికెట్ హిస్టరీలోనే 86 బాల్స్ లో 210 రన్స్ అత్యధిక పార్ట్నర్షిప్ నమోదు చేశారు. 20 ఓవర్లు ఆడిన టీమిండియా ఒక్క వికెట్ నష్టానికి 283 రన్స్ చేసింది. ఇక బిగ్ స్కోర్ ను చేజించేందుకు బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాను హర్షదీప్ మొదటి ఓవర్లోనే హ్యాండ్రిక్ వికెట్ తీసి సౌత్ ఆఫ్రికా వెన్ను విరిచేశాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్ వేయడానికి వచ్చిన మన హార్దిక్ పాండ్యా మేడిన్ ఓవర్ చేసి వికెట్ కూడా తీశాడు. ఇక అలాగే మూడో ఓవర్ వేయడానికి వచ్చిన Arshdeep Markram and Klaasen wicket తీసి సౌత్ ఆఫ్రికా ఆశల్ని ఆవిరి చేశాడు. సౌత్ ఆఫ్రికా మొదటి మూడు ఓవర్లోనే కేవలం 10 రన్స్ మాత్రమే చేసి 4 వికెట్లు నష్టపోయింది. ఇక ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన స్ట్రబ్ అండ్ డేవిడ్ మిల్లర్ తో కలిసి స్కోర్ ని ముందుకు తీసుకెళ్లే సమయంలో 96 పరుగుల వద్ద మిల్లర్ క్యాచ్ రూపంలో అవుట్ అయ్యాడు. తర్వాత నెక్స్ట్ ఓవర్ అనే మొదటి బంతికి స్ట్రబ్ కూడా అవుట్ అయ్యాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ బాట పట్టడంతో సౌత్ ఆఫ్రికా 18.2 ఓవర్లో 148 రన్ చేసి ఆల్అౌట్ అయ్యింది. దీంతో టీమిండియా 4 టీ20ల సిరీస్ లో 3-1తో సిరీస్ ని కైవసం చేసుకోవడం జరిగింది. సెంచరీలతో అదరగొట్టిన Tilak Varma player of the match గా and player of the series గా కూడా నిలిచాడు. ఇలాంటి మరిన్ని న్యూ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.